Hi friends, welcome back to my channel hello it's Tanvish. Last వీడియోలో ఒక ట్రిక్ని యూజ్ చేసి తొంభై రోజుల్లో ఛానల్ని ఎలా మానిటైజేషన్ చేసుకోవాలి అనే టాపిక్ గురించి అయితే మాట్లాడుకున్నాం కదా. సో అటువంటి ఇంకొక మంచి టాపిక్ని అయితే ఈరోజు మీ ముందుకు తీసుకొచ్చాను. సో యూట్యూబ్ క్రియేటర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కొత్త వాళ్ళైనా కావచ్చు, పాత వాళ్ళైనా కావచ్చు, వాళ్ళకి ఎప్పటి నుంచో మైండ్లో ఒక డౌట్ ఉంటుంది. అదేంటంటే లైవ్ స్ట్రీమింగ్ వల్ల ఏదైతే వాచ్ టైం వస్తుందో అది మానిటైజేషన్ అప్పుడు యూజ్ అవుతుందా లేదా, అంటే మానిటైజేషన్ అవ్వడానికి, అంటే ఛానల్ మానిటైజేషన్ అవ్వడానికి లైవ్ స్ట్రీమింగ్ ద్వారా వచ్చిన వాచ్ టైం అనేది యూజ్ అవుతుందా లేదా అనేది వాళ్ళ మైండ్లో ఇప్పటికీ అలానే ఉందన్నమాట. సో ఎవరైతే పెద్ద పెద్ద యూట్యూబ్ క్రియేటర్స్ అని మనం అనుకున్నామో వాళ్ళ ఛానల్లోని వీడియోల్ని కూడా మనం చూసాం, దానికి ఆన్సర్ దొరుకుతుందా లేదా అని. కొన్ని ఛానల్ వాళ్ళు ఏమని చెప్తారంటే అది యాడ్ అవ్వదని చెప్తారు. కొన్ని ఛానల్ వాళ్ళు ఏదో వీడియో చేస్తారులే కానీ దానికి ఆన్సర్ అయితే మనకు దొరకదు. కొన్ని పిల్ల ఛానల్స్ ఉన్నాయి, అవేం చేస్తా వాళ్ళు ఏం చేస్తారంటే మీరు ఈ సెట్టింగ్ ని ఆన్ చేసుకోండి, మీకు ఇరవై నాలుగు గంటల్లో వ్యూస్ వస్తాయి, మీరు ఈ సెట్టింగ్ ని ఆన్ చేసుకోండి, మీకు పన్నెండు గంటల్లోనే తొమ్మిది వందల మంది సబ్స్క్రైబర్లు వస్తారని ఫేక్ వీడియోలు పెట్టి వ్యూస్ రప్పించుకుంటారులే కానీ మనకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ మాత్రం కరెక్ట్ గా ఇవ్వరు. సో ఈ రోజు ఈ వీడియోలో మీకు కరెక్ట్ ఆన్సర్ అయితే నేను ఇస్తున్నాను. అదేంటంటే మీరు ఏదైతే లైవ్ స్ట్రీమ్ చేసినప్పుడు వచ్చిన వాచ్ టైం ఉంటుందో దాన్ని మానిటైజేషన్ అప్పుడు యూజ్ అవుతుంది. సో మీరు విన్నది కరెక్టే. మనం లైవ్ స్ట్రీమ్ చేసినప్పుడు వచ్చిన వాచ్ టైము మన ఛానల్ మానిటైజేషన్ అప్పుడు యూజ్ అవుతుంది. సో దీనికి సాక్ష్యం ఎవరంటే నేనే. దానికి ఆధారం ఏంటంటే నా యూట్యూబ్ ఛానలే. సో నా యూట్యూబ్ ఛానల్లో నాకు వాచ్ టైం అంటే లైవ్ స్ట్రీమ్ ద్వారా వచ్చిన వాచ్ టైం యాడ్ అయిందో లేదో ఈ వీడియోలో అయితే మీకు చూపిస్తాను, చూడండి.
ఫ్రెండ్స్, ఇది నా ఛానల్ యొక్క డాష్ బోర్డ్. ఇక్కడ నా సబ్స్క్రైబర్లను చూడొచ్చు. ఇక్కడ బాటంలో కంటెంట్ అనే దాన్ని క్లిక్ చేస్తే మనకు లాంగ్ వీడియోలు, షార్ట్ వీడియోలు అండ్ లైవ్ స్ట్రీమింగ్ చేసిన లిస్ట్ అంతా వస్తుంది. సో నేను ఇక్కడ నా లాంగ్ వీడియోలు ఉన్నాయి కదా, వాటిని అయితే చూపిస్తాను. సో నా లాంగ్ వీడియోల్లో తిప్పి కొడితే పద్నాలుగు ఉన్నాయి లాంగ్ వీడియోలు. అందులో ఎన్ని ఎన్ని వ్యూస్ వచ్చినాయో కూడా చూపిస్తాను ఒక్కొక్క వీడియోకి చూడండి. ఒకదానికి వచ్చేసి నలభై ఆరు, ఒకదానికి పన్నెండు, పదమూడు, నూట పన్నెండు, ఎనభై ఐదు, ఈ విధంగా అయితే చాలా తక్కువ వ్యూస్ అయితే వచ్చాయి. కానీ అందులో ఒకే ఒక్క ఫుడ్ బంజారా రోటీ మేకింగ్ అనే దానికి fifty one K video views అయితే వచ్చాయి. సో ఆ వీడియోని ఇప్పుడు చూపిస్తాను మీకు. సో అది బాగా రీచ్ అయ్యి దానికి ఎక్కువ వ్యూస్ అయితే వచ్చాయి. వీడియో అయితే ఇదన్నమాట. సో మా ఆవిడ రోటీ చేసేటప్పుడు తీసిన వీడియో. సో ఆ వీడియోకి వచ్చేసి ఫిఫ్టీ వన్ కే వ్యూస్ అయితే వచ్చాయి. దానికి వచ్చిన వాచ్ టైం ఎంతో ఇప్పుడు చూపిస్తాను చూడండి. దానికి వచ్చిన వాచ్ టైం ఎంత అంటే వన్ కే అని చూపిస్తుంది కదా. సో మొత్తం వాచ్ టైం చూద్దాం. మొత్తం వాచ్ టైం వచ్చేసి చూడండి, ఇప్పుడు చూపిస్తాను. సో మొత్తం వాచ్ టైము వెయ్యి పంతొమ్మిది గంటలు అయితే వచ్చింది దానికి. సో ఆ ఒక్క వీడియోకే వచ్చిన వాచ్ టైం అంటే ఒక వీడియోకి ఒక్కొక్కళ్ళు యావరేజ్న వన్ కే ఒక నిమిషం చూస్తే ఫిఫ్టీ కేకి వచ్చేసి వెయ్యి గంటలు అయితే వచ్చిందనమాట. ఇక్కడ టోటల్ వాచ్ టైం చూడొచ్చు మీరు, పద్నాలుగు వందల యాభై ఆరు గంటలు అయితే ఉంది. అంటే నాకు ఒక్క లాంగ్ వీడియోకే వెయ్యి గంటలు వస్తే మిగతా నాలుగు వందల గంటలు మరి దేనికి వచ్చినట్టు అంటే లైవ్ స్ట్రీమింగ్ వచ్చినట్టు. ఎందుకంటే మనకు షార్ట్ వీడియోలకి వాచ్ టైం యాడ్ చేయరు కాబట్టి. సో మిగిలిన ఆప్షన్ ఏంటంటే లైవ్ స్ట్రీమింగ్. సో లైవ్ స్ట్రీమింగ్కి కూడా ఫస్ట్ స్టార్ట్ చేసినప్పుడు అయితే చాలా తక్కువ వ్యూస్ అయితే వచ్చాయి లైవ్కి. తర్వాత one point four K, one K, two point three K అలా పెరుక్కుంటూ ఒకసారి ట్వంటీ కే అయితే వచ్చాయి, ఒకసారి సిక్స్టీన్ పాయింట్ ఫైవ్ కే అట్లా వచ్చాయి. సో అలా ఒక్కొక్క లైవ్ స్ట్రీమ్కి వచ్చిన వాచ్ టైం అనేది మనకు అక్కడ లాంగ్ వీడియోలో వాచ్ టైంకి అయితే యాడ్ అయిందనమాట. సో ఈ విధంగా అయితే వాచ్ టైం అనేది యాడ్ అవుతుంది.
సో ఫ్రెండ్స్ చూశారు కదా, సాక్ష్యాలు ఆధారాలతో సహా మీ ముందు అన్నీ చూపించాను. సో నేను ఏదైతే లైవ్ స్ట్రీమ్ చేసినప్పుడు నాకు వచ్చిన వాచ్ టైం వచ్చిందో అది మానిటైజేషన్ అప్పుడు కూడా యూజ్ అవుతుంది. అది లాంగ్ వీడియోలకు ఏదైతే వాచ్ టైం వచ్చిందో దానికి కూడా యాడ్ అయింది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని లైక్ చేయండి అండ్ ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you.